నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఉద్యోగులు ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. జగన్ ప్రభుత్వం పోతే తమకు ఒకటో తేదీన జీతాలు వచ్చాయని వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి నెల జీతాలు పన్నాయి. అప్పుడు కూటమి అనుకూల మీడియా పెద్ద ఎత్తున కథనాలు రాసింది. ఏమని, ఇంకా పండగే ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు పడతాయి, దానికి నిదర్శనం ఈ నెల ఒకటో తేదీన జీతాలు పడ్డమే అని చెప్పినారు. అయితే ఈ ఒకటో తేదీన జీతాలు పడ్డం అనేది మూడు నాలుగు ముచ్చటైంది. ఇప్పుడు ఈరోజు ఐదో తేదీ, ఈ రోజుకి కూడా ఇంకా సగం మందికే జీతాలు పడినాయి. ఉపాధ్యాయులకు కావచ్చు, ఇతర ఉద్యోగులకు కావచ్చు. ఏంది రా స్వామి, మూడు నాలుగు నెలలకే ఇట్లయితే ఇంకా ఐదేళ్ళ కాలంలో ఇంకేం జరుగుతుందో ఎట్టెట్టుంటుందో అని అప్పుడే చర్చ మొదలైంది వాళ్ళలో. నేను ఒక టీచర్కు ఫోన్ చేసి, ఏనా జీతాలు పడినాయా అంటే, నిన్న రాత్రి పడినాయి బి అని. అది కూడా అందరికి పడలేదంట. జీతాలు తక్కువ ఉన్న వాళ్ళకు మొదట వేసినారంట, రోంత ఎక్కువ ఉన్న వాళ్ళకు విడతల వారిగా ఏర్చాబోతున్నారంట. ఆ ఆయన నాతో మాట్లాడిన ఆయన ఆందోళన ఏంటంటే, ఈ మూడు నాలుగు నెలలకే ఇట్లా ఉంటే పరిస్థితి ఇంకా రాబోయే రోజుల్లో ఎట్లుంటుందో తలుచుకుంటుంటే భయం వేస్తుంది, జగన్ ప్రభుత్వమే మేలేమో అనేటట్టు ఈ ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే మాకు అర్థమవుతుంది. ఉపాధ్యాయులంతా కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఇదే రకమైన చర్చ అంట. అదేంది మీరు అట్లా అనుకోలేదు కదా అంటే, నిజమే అనుకోలే. మేము చంద్రబాబు సర్కారు వచ్చే ఏదో మా బతుకులు మారుతాయి, మాకు నెల నెల ఒకటి తేదీన జీతాలు పడతాయి, అప్పుడు ఏదో మా జీతానికి తగినట్టు మేము ఏదో ప్రతి నెల కమిట్మెంట్స్ ఏవో ఉంటాయి కదా, వాటికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవచ్చు అనుకున్నాము. తీరా చూస్తుంటే జీతాలకే దిక్కు లేకుండా అయిపోయింది. ఇంకా మేము భవిష్యత్తులో మా డిమాండ్స్ ప్రభుత్వం ముందు పెట్టాలనే భయమేస్తుంది అని అంటున్నారు. అంతే, ప్రభుత్వము ఏదైనా కూడా వాళ్ళ ప్రయారిటీస్ని చూసుకుంటాయి కానీ ఉద్యోగులను ఇంకొకరనో ఇంకొకరనో చూసుకోవడానికి ఏం తిక్కోళ్ళు కాదు కదా. అది కూడా మొన్న ముప్పై తేదీ ఏదో అప్పు పుడితే ఈ ఈ రోజుకైనా ఒక సగం మందికి జీతాలు వేసినారు. ఆ అప్పు పుట్టకపోతే జీతాలు కూడా గతిలే.